NTR అయితే షూటింగ్లో గాయపడినట్లయితే వార్తలు వస్తున్నాయి. దీనిపై మనకు పూర్తి సమాచారం తెలియనప్పటికీ కూడా పలు వెబ్సైట్లు అయితే JrNTR గాయమైనట్లుగా, చేతి మణికట్టుకు దెబ్బ తగిలినట్లుగా అయితే చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు ఏంటంటే ఇలా బుధవారం అంటే మంగళవారం రాత్రి షూటింగ్ సమయంలో అయితే NTR ప్రమాదానికి గురయ్యారని, ప్రమాదంలో చేతి మణికట్టు ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి అయితే కొన్ని వెబ్సైట్లు అయితే రాస్తున్నాయి. దీనిపై పూర్తి సమాచారం అయితే తెలియాలి. మనకు చూసుకుంటే నిన్ననే ట్విట్టర్లో అయితే JrNTR Devara సినిమాకు సంబంధించి ఒక పోస్ట్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఇప్పటి ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం అయితే JrNTRకు ప్రమాదం జరిగిందని, ప్రమాదంలో చేతి మణికట్టుకు దెబ్బ తగిలిందని చెప్పేసి మాత్రమే మనకు సమాచారం అందుతుంది. దీనిపై పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం JrNTR అయితే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమన్నది మాకు తెలియనప్పటికీ కూడా సినిమాకు సంబంధించిన వెబ్సైట్లు అయితే JrNTRకు ప్రమాదం జరిగిందని, ప్రమాదంలో గాయపడినట్లుగా పలు వెబ్సైట్లు అయితే రాసుకొచ్చాయి. NTR అయితే షూటింగ్లో గాయపడినట్లయితే వార్తలు వస్తున్నాయి. దీనిపై మనకు పూర్తి సమాచారం తెలియనప్పటికీ కూడా పలు వెబ్సైట్లు అయితే JrNTR గాయమైనట్లుగా, చేతి మణికట్టుకు దెబ్బ తగిలినట్లుగా అయితే చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు ఏంటంటే ఇలా బుధవారం అంటే మంగళవారం రాత్రి షూటింగ్ సమయంలో అయితే NTR ప్రమాదానికి గురయ్యారని, ప్రమాదంలో చేతి మణికట్టు ఫ్రాక్చర్ అయిందని చెప్పేసి అయితే కొన్ని వెబ్సైట్లు అయితే రాస్తున్నాయి. దీనిపై పూర్తి సమాచారం అయితే తెలియాలి. మనకు చూసుకుంటే నిన్ననే ట్విట్టర్లో అయితే JrNTR Devara సినిమాకు సంబంధించి ఒక పోస్ట్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ ఇప్పటి ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం అయితే JrNTRకు ప్రమాదం జరిగిందని, ప్రమాదంలో చేతి మణికట్టుకు దెబ్బ తగిలిందని చెప్పేసి మాత్రమే మనకు సమాచారం అందుతుంది. దీనిపై పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది. ప్రస్తుతం JrNTR అయితే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమన్నది మాకు తెలియనప్పటికీ కూడా సినిమాకు సంబంధించిన వెబ్సైట్లు అయితే JrNTRకు ప్రమాదం జరిగిందని, ప్రమాదంలో గాయపడినట్లుగా పలు వెబ్సైట్లు అయితే రాసుకొచ్చాయి.